gv Prakash Kumar ఈ పేరు గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. మ్యూజిక్ డైరెక్టర్గా స్టార్ రేంజ్కు వెళ్ళాడు. ఆపై హీరోగా అవతారమెత్తి బ్యాక్ టు బ్యాక్ బంపర్ హిట్లు కొడుతూ మల్టీ టాలెంటెడ్గా కోలీవుడ్ నాట తిరుగులేని క్రేజ్ తెచ్చుకున్నాడు. కాగా తాజాగా ఈ నటుడు మ్యూజిక్ డైరెక్టర్ తన భార్య సైంధవితో విడాకులు తీసుకున్నట్లు ప్రకటించి అందరికీ షాక్ ఇచ్చాడు. సైంధవి కోలీవుడ్లో మంచి పాపులర్ సింగర్. కాగా 2013లో ప్రేమించి పెళ్లి చేసుకున్న ఈ జంట 11 ఏళ్ల తర్వాత ఇలా వివాహ బంధానికి ముగింపు పలకడంతో కోలీవుడ్లో సినీ ప్రముఖులు షాక్కు గురయ్యారు. వీరిద్దరూ తమ సోషల్ మీడియా వేదికగా విడాకులు తీసుకున్నట్లు ప్రకటించారు. ఎంతో ఆలోచించి పరస్పర అంగీకారంతో gv Prakash Kumar saindhavi 11 ఏళ్ల వివాహ బంధం నుంచి విడిపోవాలని నిర్ణయించుకున్నామని, తమ మానసిక ప్రశాంతత కోసం, తమ గౌరవాన్ని కాపాడుకోవడం కోసం ఈ నిర్ణయం తీసుకున్నామని వీరిద్దరూ సోషల్ మీడియా వేదికగా వెల్లడించారు. మా ఈ నిర్ణయాన్ని మీడియా మిత్రులు, బంధువులు, అభిమానులు అర్థం చేసుకుంటారని, మా ప్రైవసీని గౌరవిస్తారని ఆశిస్తున్నట్లు వీరిద్దరూ ఎమోషనల్ నోట్ రాసుకొచ్చారు. ఇక gv Prakash Kumar AR రెహమాన్కు స్వయాన మేనల్లుడు. 2006లో శంకర్ ప్రొడ్యూస్ చేసిన వేయిల్ సినిమాతో మ్యూజిక్ డైరెక్టర్గా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చాడు. తొలి సినిమానే జీవి ప్రకాష్కు కంపోజర్గా కోలీవుడ్లో ఫుల్ పాపులారిటీ తెచ్చిపెట్టింది. ఆ తర్వాత కోలీవుడ్ స్టార్ హీరోలందరి సినిమాలకు back to back chart busters albums ఇచ్చి స్టార్ కంపోజర్గా మారిపోయాడు. తెలుగులో డార్లింగ్, ఉల్లాసంగా ఉత్సాహంగా, ఎందుకంటే ప్రేమంట, సర్, టైగర్ నాగేశ్వరరావు ఇలా మంచి మంచి ఆల్బమ్స్ ఇచ్చాడు. హీరోగాను GV Prakash back to back సినిమాలతో తెగ బిజీగా గడుపుతున్నాడు. రీసెంట్గా జీవి నటించిన డియర్ సినిమా రిలీజ్ అయి మంచి హిట్గా నిలిచింది. ఇక సైంధవి ఏఆర్ రెహమాన్ కంపోజ్ చేసిన చాలా సినిమాల్లో పాటలు పాడేది. అంతేకాకుండా సైంధవి, జీవి ప్రకాష్లు చిన్ననాటి నుండి మంచి స్నేహితులు. అలా కొంతకాలానికి ప్రేమలో పడిన వీరిద్దరూ ఇరు కుటుంబాల అంగీకారంతో 2013లో ఘనంగా పెళ్లి చేసుకున్నారు. వీళ్లకు అన్వి అని ఒక పాప కూడా ఉంది.